ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమి, మనం మక్బూల్ గారికి ప్రజల వద్దకు ఎంతవరకు తీసుకుపోవాలి, ఎలా తీసుకుపోవాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ కూర్చున్నాము. ఆ ఆలోచనతోనే వేరే వేరే ఆలోచన ఉండొచ్చు, ఆ ఆలోచనతో మనం తీసుకుపోవాలా. మా ఫ్రెండ్ నూర్ బాషా చెప్పినట్లు నూరు, మేమంతా వచ్చేసి ఇంతకు ముందు కూడా పని చేసినాము, అనుభవం రెడీగా ఉంది. ఆ అనుభవంతోనే ఇంతకు రెండు సార్లు మనం వైసీపీని ఇక్కడ గెలుచుకున్నాము. మళ్ళా ముచ్చటగా మూడోసారి కూడా మనం వైసీపీని ఇక్కడ గెలుచుకోవాలని చెప్పేసి మీ మాధ్యమంగా మేమందరికీ తెలియజేస్తున్నాను. అది ఒక గొప్ప మెజార్టీతో మనం గెలిపించుకోవాలా, ఆ విధంగా మనం పని చేయాలా. ఇంకొకటి ఏమంటే సోషల్ మీడియా వచ్చేసి నూరు చెప్పినట్లు ప్రజలకు ఒక అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి అందరికీ ముఖ్యం. ఈ ముఖ్యముగా ఉంది కాబట్టి మనము దాంట్లో మన జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, మన జగనన్న ఇంతవరకు చేసిన అభివృద్ధి కానీ, పాలన కానీ, ఇవే మనం ముఖ్యంగా తీసుకువెళ్ళి, ఒకవేళ అపోజిట్ పార్టీ ఏదైనా ఉన్నా కానీ మనము మనకిచ్చిన బాధ్యతను మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాము, మనం ఎంతవరకు దాని నిబద్ధతగా ఉన్నామని ఆలోచించి ఇవన్నీ తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. మీ మనవిని మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. మనమందరం కలిసి మనం ఒకటే గోలు ఏమంటే మక్బూల్ని మనం గెలిపించుకోవాలా. ఏ విధంగా అంటే కాంట్రవర్సీలు మనకొద్దు, మనం చేస్తున్న పనికి ప్రజల వరకు ఏమి నీట్గా తీసుకుపోవాలా. ఎలాగైతే ఏమంటే మనం ఒకవేళ మాటకు మాట ఎట్లని కాదు. నాకు ఇంతకు ముందు ఒకటి వచ్చింది ఒక ఫేజ్ దీంట్లో ఏది వాట్సాప్లో ఒకటి వచ్చింది, ఏందప్పా ఆయనకి ఎందుకు చెప్తే మీరు ఏం మాట్లాడలేదు అది ఇది అని రాసినారు. మీరు పెట్టాలా ప్రెస్ మీట్ లేకపోతే అది ఇది. నేను ఒకటే రాశాను, చూడప్పా దేవుని దయ వల్ల మనకు పదవులు వచ్చింది, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని కాదు, ప్రజలు సంక్షేమం గురించి ఆలోచించడానికి, ప్రజల సంక్షేమం గురించి మేము మాట్లాడుకోవడానికి. దయచేసి ఇట్లాంటివన్నీ వద్దు. మనము సంక్షేమం గురించి కానీ ప్రజలకు మంచి గురించి కానీ మనకిచ్చిన పదవుల్ని మనం ఎలా చేసుకోవాలని మన ఆలోచన తప్పనిస్తే, మనం తీసుకున్నాం కదా మేము ఏమైతే చేస్తాంలే మనం ఏమైతే అనుకుంటే ప్రజలు ఏమి వచ్చేసి గమ్మునుడు గుడ్డోళ్ళు కాదు, వాళ్ళకి బాగా తెలుసు. అందుకోసము మనం చేస్తున్న పని అందరూ చూస్తున్నారు. అదే మనం వచ్చేసి ఇంక కొంచెం తీసుకుని పోయి ఒకవేళ మారుమూలు గ్రామంలో తెలియదు అనుకుంటే దాని వరకు తీసుకుని పోయే బాధ్యత మాది, మీది, అందరిది. అందుకోసం మనం అందరము దీనికోసమే పాటుపడి మనం రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన గోల్ మక్బూల్ని గెలిపించుకోవడము.
ఆయనకు అసెంబ్లీకి పంపడము. ఈ విధంగా మనమందరము ఏదైతే చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కానీ అందరం కూర్చొని ఏదన్నా ఉంటే మాట్లాడుకొని, అట్లా కాదప్ప ఇట్లా అని చెప్పుకొని మనం అందరం సర్దుకొని, ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధలున్నా సర్దుకొని మనమందరము దయచేసి చేతులెత్తి చూస్తాండా, దయచేసి అందరూ మక్బూల్ని గెలిపించుకునేదే బాధ్యత మాది. దయచేసి అందరూ దీనికి సహకరిస్తారని, అందరూ ఆలోచిస్తారని నమ్ముకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మన ఎల్లో మీడియా దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో వాళ్ళు అధికారంలో రావడానికి మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ తప్పుదోవ పట్టిస్తూ అబద్ధపు ప్రచారాన్ని చేసి జనాలకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ వెనకబడుతోంది, ఆంధ్రప్రదేశ్ కుంటుపడుతోంది అంటూ దొంగ ప్రచారాలు చేయడం మనమంతా చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులుగా మనమంతా చేయాల్సిన పని ఆ అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టడం, దుష్ట చతుష్టయాన్ని ఎదుర్కోవడం, మన జగనన్న ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని మనం ప్రతి ఒక్కరికి చేరవేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాగా మన అందరి బాధ్యత. ఇదందరూ మీరు గుర్తు పెట్టుకోవాలా. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం చేరింది. కదిరి నియోజకవర్గంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా జరిగిన అభివృద్ధిని చూపించడానికి చాలా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రానున్న 2024 ఎన్నికల్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి దిక్సూచిగా బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి పంపించడం జరిగింది. మనం ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎల్లో మీడియా దుష్ప్రచారాన్ని అరికట్టి మనం నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసి రానున్న రోజుల్లో మరొకసారి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని కదిరి నుంచి అసెంబ్లీకి పంపే బాధ్యతని తీసుకోవడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. రానున్న రోజుల్లో కదిరిని మరొకసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వడానికి మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సభను ఉద్దేశించి మన ఎమ్మెల్యే అభ్యర్థి
ఆయన మిత్ర బృందానికి, కదిరి వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షుడు జలాన్ గారికి మరియు అందరికీ అభినందనలు. ఇక్కడ కదిరిలో వ్యక్తిపరంగా, వ్యక్తి ఎన్నిక పరంగా ఎక్కడ వివాదం లేదు. అది ఇష్టం, ఒక ఫేవరిజం అంటారు, అభిమానం అనేది ఉంటుంది కాబట్టి అభిమానం ఒకటి అడ్డం వస్తున్నది కానీ ఎవరికి ఈ వివాదం, ఇది వివాదం కూడా కాదు. ఇది ఫేస్బుక్ ఇప్పుడు మన మాధ్యమంలో సోషల్ మీడియా అనేది ఒక మాధ్యమం, ఇది జీవితంలో ఒక సగభాగం అయిపోయింది కాబట్టి ఏ విషయమైనా ఏ మాట అయినా డైరెక్ట్గా ఫేస్బుక్లో వస్తుంది కాబట్టి అది ఒక వివాదంగా, అది ఒక సమస్యగా చిత్రీకరించి, క్రోడీకరించి, దాన్ని విపులీకరిస్తూ, విశదీకరిస్తూ పెద్ద చేస్తున్నారు. కానీ న్యాచురల్గా సాధారణంగా అయితే వైఎస్ఆర్ పార్టీలో ఎటువంటి వివాదం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా అతనైతే నాకు తెలిసి ఈ సోషల్ మీడియా ముఖ్యంగా చెప్పాలంటే పార్టీ ఇది గౌరవప్రదమైన పార్టీ ఇది. ఇందులో కదిరి పట్టణానికి ముందు నుండి తన కష్టార్జితంతో కార్యకర్తలకు అండగా సహాయంగా ఉంటూ మరి డాక్టర్ బివి సిద్ధారెడ్డి గారు ఎంతో ఉన్నతంగా, హుందాతనంగా, వ్యక్తిగతంగా ఆయన ఎటువంటి ఎక్కడ మచ్చ లేకుండా పార్టీకి తగ్గట్టుగా ఒక పార్టీకి ఫైర్ బ్రాండ్ గా పనిచేశారు. అలాగే ఆయన స్థానంలో మన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు సెలెక్ట్ కావడం అది జగన్మోహన్ రెడ్డి సార్ గారి అభిష్టం కాబట్టి దానికి అందరూ గౌరవిస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. అధిష్టానం యొక్క నిర్ణయం కాబట్టి ఇందులో కార్యకర్తలకు ప్రజలకు ప్రమేయం ఉండేది. ఇది అది మంచి చెడులు, దానికి లాభ నష్టాలు, దానికి వచ్చే రిస్క్, ప్రాఫిట్, బెనిఫిట్ అంతా పార్టీకి పోతుంది. మనము బాధపడాల్సిన అవసరం లేదు. కానీ కాకపోతే వ్యక్తిగతంగా అభిమానం ఉంటుంది, అది ఒక అభిమానం అడ్డం వస్తుంది. మేము కూడా ఏదైనా ఒకటి కావాలి, ఒకటి చేయాలనుకున్నప్పుడు దానికి విఫలమైనప్పుడు మనం కూడా నీరు వారిపోవడం, నీరసించిపోవడం సాధారణమైంది. కాబట్టి సోషల్ మీడియా నాకు ఒక విన్నపం అంటే ఏదైనా ఎదుటి వ్యక్తి సోషల్ మీడియా అతను కూడా మన కుటుంబ సభ్యుడే కాబట్టి ఒక సమస్యను, ఒక విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాన్ని ప్రచారం చేస్తున్నట్టే దానికి మీరు నెగ్లెక్ట్ చేసండి, దానికి కామెంట్ కూడా పెట్టద్దండి, దాంట్లో ఇన్వాల్వ్ కావద్దండి. దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి మన హావభావాలు చూపిస్తే కనుక అది విషయం పెద్దది అవుతుంది కాబట్టి అందులో మనం పోకూడదు. ఆ విషయం మనకు సంబంధించింది కాబట్టి కాదు. కాబట్టి మనము పని చేస్తున్నది ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వానికి, ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఈ విధంగా ఇంతవరకు రాష్ట్ర 50 ఏళ్ల చరిత్రలో ఏ పార్టీ కూడా ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి వారి ఇంట్లోకి తొంగి చూసి ఆ ఇంట్లో ఉన్న సమస్యల్ని, అది విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సాధారణ జీవితం కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, ఏదైనా కానీ ప్రభుత్వం నేరుగా చూసి అది తెలిసినట్లుగా ఆ కుటుంబం అది పోయి చెప్పినట్లుగా ఆ పథకాలు రచిస్తూ ఆ పథకాలను తూచా తప్పకుండా అసలు ఆశ్చర్యపోవాల్సిందే. అసలు గ్రౌండ్ లెవెల్లో నిత్యం అనునిత్యం ఆ పథకాన్ని కనీసం ఒక వారం లోపల ప్రజలు చేస్తాననేది ఆయన గొప్పతనమే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇటువంటి వ్యక్తి, ఇటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి అది విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కావాలని కుట్రతో, అధికార కుట్రతో, వాళ్ళ స్వార్థంతో విభజించినారు. కట్టుబట్టలతో ఆంధ్రప్రదేశ్ బయటకు వచ్చేసింది. అటువంటి సమయంలో మేమైతే చాలా అనుకున్నాము, ఈ మనకేంది, రాజశేఖర రెడ్డి సార్ వెళ్ళిపోయినాడు, ఇక చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి మనకి మన ధైర్యం ఇది, మన చంద్రబాబు నాయుడు చూసుకుంటాడని. కానీ ఆయన షరా మామూలుగా ఆయన రాజకీయం ఆయనకే, ఆయన పార్టీలను సాగడం తప్ప, పార్టీ లీడర్లను సాగడం తప్ప, తనకు తెలిసిన వారిని, ఆయన మనుషుల్ని కట్టబెట్టడం, పదవులు కట్టబెట్టడం, ఆస్తులు కట్టడం తప్ప అతను చేసింది ఏమీ లేదు. ఎవరైనా చేస్తారు. అదైతే ఈ గవర్నమెంట్ స్కూల్లో జాబ్ వచ్చేస్తే రోజు రావడం పోవడం బడికి ఇది మామూలుగా ఎవరైనా చేస్తారు అది. కానీ అది కాదు, ప్రజలకు ఏం కావాలి, సంస్థాగతంగా ఏం అవసరం అనేది ఆలోచించి అది పథక రూపంలో తెచ్చి అది గడప వరకు చేర్చడం అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డికి సాధ్యం ఇది. ఇప్పుడు అసలు భారతదేశంలో రాష్ట్రాన్ని ఆశ్చర్యపోతున్నాయి ఈ పథకాలు ఎట్లా అమలవుతున్నాయి కాబట్టి ఈ పరిస్థితుల్లో, ఈ సందిగ్ధంలో, కదిరిలో ఉన్నటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో, కష్ట సమయంలో మనం అనుకున్నాము, కానీ జరిగింది ఒకటి. అదృష్టం అనేది ప్రతి మనిషి అదృష్టం అనే దాన్ని నమ్మాలి. అదృష్టాన్ని నమ్మలేకపోతే అది అతనికి ఇబ్బంది. కాబట్టి మన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు మన పార్టీకి, ప్రతిష్టాత్మక పార్టీకి హాట్ సీట్ ఎన్నికవడం అనేది మనకు చాలా గర్వంగా ఉన్నది. ఆయన అదృష్టం అది. ముందు సోషల్ మీడియా ఎలాగైతే ఒక్క రూపాయి ఆశించకుండా కనీస పరిచయం ఫోటోలు లేని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఎమ్మెల్యే సిద్ధార్థ సార్ ఫోటోలు కూడా లేవు, నాకు ఒక ఫోటో కూడా లేదు. కాబట్టి మనం ముందులాగే ఈ ఇప్పుడు చేస్తుంటాం పార్టీ కోసము, మన అభ్యర్థి కోసం చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
అలాగే నా మీద ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పచెప్పిన మన కదిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మన మెగా అంజాద్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఒప్పచెప్పిన ఈ బాధ్యతని ప్రతి ఒక్కరితో కలిసి పంచుకుంటానని, ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఎలాంటి అవసరం వచ్చినా ప్రతి క్షణం మీ వెంట ఉంటామని, మళ్ళీ మన మక్బూలన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు, జగన్ గారు మనం పంపించినందుకు మనం ఖచ్చితంగా కష్టపడి భారీ మెజార్టీతో మక్బూలన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులు మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూలన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ గారికి, అక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరందరూ ఒక సైనికులా పనిచేశారు. ఎందుకంటే మేము దగ్గర నుండి చూసాము, ప్రతి ఒక్కరు ఏ విషయాన్నైనా మీరు ఎదుర్కోగలిగారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ మీరు ఎక్కడ చూసి భయపడే అవసరం లేదు. మనం మళ్ళీ అధికారంలో వస్తున్నాము, మీరు ఆ విషయాన్ని గుర్తించుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన యువ నాయకుడు మక్బూలన్న గారు మీతోనే ఉంటారు. ఏ విషయమైనా మీరు ఆయన స్పందించండి. ఏదైనా మీకు స్పందించి మీకు ఏదైనా మంచి చెడు ఏదైనా చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో ఆయన మీ ముందుంటారని చెప్పి తెలియజేస్తూ అందరినీ మళ్ళీ మీరు కాకుండా మీతో పాటు ఉన్న ఇంకా చాలా మంది సోదరులు ఉంటారు. ఇక్కడ నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఎవరు అవకాశం రాలేదని ఎవరు బాధపడద్దని చెప్పండి. రాబోయే రోజుల్లో మన పార్టీ కష్టపడి ఉంటే అవకాశాలు అనేవి అవే ఎత్తుకుంటూ వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.